ఇండియాలో లాస్ట్ టెన్ ఇయర్స్లో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు ఎగ్గొట్టిన కార్పొరేట్ లోన్స్ ఎంతో తెలుసా? పదహారు లక్షల కోట్లు. ఈ విషయాన్ని ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో ఫినాన్స్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారే పార్లమెంట్లో చెప్పారు. ఈ డబ్బులతో తెలంగాణలో కాళేశ్వరం లాంటి పెద్ద ప్రాజెక్టులు పదహారు కట్టొచ్చు. ఇట్లా ఎగ్గొట్టిన సోకాల్డ్ ఇండస్ట్రియలిస్టులలో పాపులర్ vijay mallya, nirav modi పేర్లు మనకు తెలుసు. ఇంకా వందల మంది ఈ ఎగ్గొట్టిన లిస్టులో ఉన్నారు. తెలుగు స్టేట్ నుంచి లేటెస్ట్గా టి సుబ్బరామిరెడ్డి గారు కూడా చేరారు. ఈయన తీసుకున్న వేల కోట్ల బ్యాంకు లోన్ని లేటెస్ట్గానే రద్దు చేసేశారు. మనం ఒక్క ఈఎంఐ కట్టకపోతే పీక్కు తినే బ్యాంకుల వాళ్ళు వీళ్ల విషయంలో ఎందుకు ఏం చేయలేరు? అసలు బిజినెస్ పర్సన్స్ ఎలా ఎగ్గొడతారు ఈ లోన్స్ని? కేస్ స్టడీస్తో సహా ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఈలోపు ఈ వీడియో గనక మీకు నచ్చితే ఒక లైక్, లేదంటే కామెంట్, లేదంటే షేర్ చేసి సపోర్ట్ చేయాలని నా చిన్న request. First T Subbaramireddy case గురించి చెప్పుకుంటే గనక ఈయన కాంగ్రెస్ రాజ్యసభ ఎంపీగా పనిచేశారు. కళాబంధు అని కూడా పిలిపించుకుంటారు. అట్లాంటి ఈ సుబ్బరామిరెడ్డికి ఏకంగా ఐదు వేల ఏడు వందల యాభై కోట్ల బ్యాంకు లోన్ని మాఫీ చేసినాయి మన బ్యాంకులు. అత్త సొమ్ముని అల్లుడు దానం చేసినట్టుంది కదా. మనమేమో కష్టపడి సంపాదించుకున్న డబ్బుల్ని బ్యాంకుల్లో దాచిపెట్టుకుంటాము. అట్లా మనం డిపాజిట్ చేసుకున్న వేల కోట్లని ఇట్లాంటి డబ్బులున్న వాళ్ళకి బ్యాంకులు లోన్లు ఇస్తాయి. వాళ్లేమో వేల కోట్లని ఎగేసి జల్సాగా బతుకుతున్నారు. Subbaramireddy Gayatri projects company founder and owner. ఇదొక కన్స్ట్రక్షన్ అండ్ ఇంజనీరింగ్ కంపెనీ. ఈ కంపెనీ ఇండియాలో చాలా హైవేలు, ఇరిగేషన్ ప్రాజెక్టులు, మైనింగ్ ప్రాజెక్టులని చేసింది. ఆ లిస్ట్ అంతా కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. అట్లాంటి ఈ గాయత్రి ప్రాజెక్ట్స్ కంపెనీ వేరే వేరే బ్యాంకుల నుంచి ఎనిమిది వేల ఒక వంద కోట్లు అప్పులు తీసుకుంది. దీంట్లో highest twenty four percent Canara bank ఇచ్చింది అప్పు. ఆ డబ్బులతో చాలా కాంట్రాక్ట్ పనులు చేశారు. కానీ బ్యాంకులకి డబ్బులు కట్టలేదు. అట్లా అప్పులు వడ్డీలు పేరుకుపోయాయి. అప్పులకు కట్టాల్సిన వడ్డీలు గాని అసలు గాని కట్టలేదు. దీంతో బ్యాంకులన్నీ కలిసి గాయత్రి ప్రాజెక్ట్స్ కంపెనీని వేలం వేసి ఆ వచ్చిన డబ్బుల్ని అందరం పంచుకుందామని అనుకున్నాయి. అందుకని నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ అని ఒకటి ఉంటుంది. ప్రైవేట్ కంపెనీల మధ్య వివాదాల్ని పరిష్కరించే ఒక టైప్ ఆఫ్ ట్రిబ్యునల్ ఇది, కోర్టు లాంటిది. దీంట్లో అప్పులిచ్చిన బ్యాంకులు పిటిషన్లేసి ఆ కంపెనీని వేలమేసేలాగా పర్మిషన్ ఇవ్వండి అని పిటిషన్ వేశాయి రెండు వేల ఇరవై రెండులో. ఎన్సీఎల్టీ పర్మిషన్ ఇచ్చినా గానీ మూడు సంవత్సరాలు గడిచినా గానీ గాయత్రి ప్రాజెక్ట్స్ కంపెనీని కొనడానికి ఎవ్వరూ ముందుకు రాలేదు. ఎందుకంటే అది నష్టాల్లో ఉంది కాబట్టి. ఇక చేసేది లేక ఎన్సీఎల్టీ నుంచి ఒక తీర్పు వచ్చింది. మొత్తం కట్టాల్సిన ఎనిమిది వేల ఒక వంద కోట్లలో వన్ టైం సెటిల్మెంట్ కింద రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టేయండి, ఇక ఆ గాయత్రి కంపెనీని మీరే ఉంచేసుకోండి అని చెప్పి సుబ్బరామిరెడ్డికే ఆఫర్ ఇచ్చాయి. దీనికి ఇక ఆ కుటుంబం ఆనందంగా ఒప్పుకుంది. అంటే రెండు వేల నాలుగు వందల కోట్లు కట్టేసి గాయత్రి ప్రాజెక్ట్స్ని మళ్లీ కాంట్రాక్ట్ల పేరుతో వేల కోట్ల అప్పులు చేయొచ్చన్నమాట.
మొత్తానికి ఇట్లా ఐదు వేల ఏడు వందల కోట్లు బ్యాంకులకి ఎగ్గొట్టేస్తున్నారు వీళ్ళు. జనరల్గా ఈ లోన్స్ ఎగవేసే మోడల్స్ ఎట్లుంటాయంటే, ఒక ఐదు వేల కోట్లు అప్పు తీసుకుంటారు. అప్పు తీసుకొని కంపెనీ నడుపుతారు. ఆ కంపెనీ నుంచి తమ సొంత వేరే కంపెనీలకు ఆర్డర్లు ఇస్తూ ఉంటారు. అట్లా తమ సొంత కంపెనీలకే మనీని డైవర్ట్ చేస్తారు. ఈ కంపెనీని మాత్రం దివాళా తీయిస్తారు. మరి వేరే కంపెనీల ఆస్తుల్ని స్వాధీనం చేసుకుని అప్పులు తీర్చొచ్చు కదా అంటే, ఆ కంపెనీ వేరే వాళ్ళది, అది వేరే వాళ్ళది అని చూపించుకుంటారు. సో ఆ కంపెనీ లాలో ఉండేటటువంటి లోపాలని దుర్వినియోగం చేసుకుంటారు. కాస్ట్లీ లాయర్స్ని, సీఏల్ని పెట్టుకుని బ్యాంకుల నుంచి తీసుకున్న వేల కోట్లని ఎట్లా పక్కదారి పట్టించాలి, చట్టానికి దొరకకుండా ఎట్లా లూప్ హోల్స్ వాడుకుని ఎట్లా బయటపడాలో అన్నీ చేస్తారు. ఇప్పుడు చట్టం నిజంగా మారాల్సిన అవసరం ఉంది. కానీ ఏం చేద్దాము, ఆ లాని మార్చాల్సిన ఎంపీలు, పాలిటీషియన్సే ఇట్లాంటి పనులు చేస్తున్నారు. ఇక విజయ్ మాల్యా విషయానికొస్తే రెండు వేల ఐదులో మొదలుపెట్టిన కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కంపెనీకి ఫండింగ్ కోసం తొమ్మిది వేల కోట్లని బ్యాంకుల నుంచి అప్పుగా తీసుకున్నాడు. కానీ రెండు వేల పన్నెండు టైం కల్లా కింగ్ఫిషర్ కంపెనీ దివాళా తీసింది. హై ఫ్యూయల్ ప్రైసెస్, మేనేజ్మెంట్ సరిగ్గా లేకపోవడము, సరైన ఇన్కమ్ లేక లోన్స్ కట్టలేకపోయినట్టుగా అప్పుడు సాకులు చెప్పుకున్నాడు విజయ్ మాల్యా. కానీ నిజానికి జరిగిందేంటి అంటే, అంటే ఇన్వెస్టిగేషన్లో బయటకు వచ్చింది ఏంటంటే, విజయ్ మాల్యా తాను బ్యాంకు నుంచి తీసుకున్న వేల కోట్ల లోన్స్ మొత్తం కూడా కింగ్ఫిషర్ ఎయిర్లైన్స్ కోసం వాడలేదంట. పర్సనల్ లేదా అదర్ బిజినెస్ యూజెస్ కోసం డైవర్ట్ చేసేశాడు. బ్యాంకులు రికవరీ యాక్షన్స్ మొదలుపెట్టే టైంకి ముందే రెండు వేల పదహారులో మన దేశం నుంచి యూకేకి చెక్కేశాడు. ఇంకొకరు వజ్రాల వ్యాపారి అయినటువంటి నిరవ్ మోదీ, ఈయన అంకుల్ మెహుల్ చోక్సీ ఇద్దరు కలిసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ హయ్యర్ అఫీషియల్తో కుమ్మక్కయ్యి fake letters of undertaking L O Us అంటారు, వీటిని ఇష్యూ చేయించుకొని పదమూడు వేల కోట్ల ఫ్రాడ్ చేశారు. ఈ డబ్బుల్ని డైమండ్స్, డైమండ్ జ్యువెలరీని ఇంపోర్ట్ చేసుకోవడానికి ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి సైలెంట్గా ఆ ఫండ్స్ని దేశం దాటించేశారు. విజయ్ మాల్యా ఇన్సిడెంట్ తర్వాత నిరవ్ మోదీ, మెహుల్ చోక్సీ ఇద్దరు యూకేకి రెండు వేల పద్దెనిమిదిలో పారిపోయారు. వీటిని ఇంటెన్షనల్ ఫ్రాడ్స్గా చెప్తున్నారు. ఎందుకంటే ఈ రెండు కేసెస్లో కూడా బ్యాంక్స్ నుంచి తీసుకున్న లోన్స్ని డైవర్ట్ చేయడానికి ఒక స్ట్రక్చర్డ్ మెథడ్స్ని వీళ్ళు ఫాలో అయ్యారు. బ్యాంకుల నుంచి లోన్స్ అప్రూవ్ అవ్వడానికి వాళ్ళకిచ్చిన రిపోర్ట్స్లో ఫినాన్షియల్ డేటా తప్పుగా చూపించి ఫాల్స్ రిప్రజెంటేషన్స్ ఇచ్చారు. కరెక్ట్గా లీగల్ యాక్షన్ మొదలయ్యే టైంకి ఇండియా వదిలి పారిపోయారు. యూకేకి వెళ్ళి లావిష్గా లగ్జరీ లైఫ్ని అనుభవిస్తూ ఉన్నారు. ఇప్పుడు తిరిగి చెల్లించే కెపాసిటీకి మించి అప్పు తీసుకుంటారు వీళ్ళు. పొలిటికల్, పర్సనల్ ఇమేజ్తో అకౌంటబిలిటీ నుంచి ఎస్కేప్ అవ్వచ్చనేది వీళ్ళ ధీమా. ఆ ధీమాతోనే బ్యాంకుల్లో ఉన్న లొసుగుల్ని, లూప్ హోల్స్ని వాడుకొని వ్యవస్థల్ని వాడుకుంటారు. అప్పులు తెచ్చుకున్న డబ్బులతో ఫెయిల్యూర్ బిజినెస్ ఇమేజ్ని కంటిన్యూ చేస్తారు. బట్ ఇండివిజువల్గా మాత్రం మంచి లైఫ్ని లీడ్ చేస్తారు. అంటే కొంతమంది నిజంగానే దివాళా తీసుండొచ్చు, వాళ్ళ విషయం వేరే. వీళ్ళు డబ్బులు ఎగవేసేసిన తర్వాత serious legal, financial and reputational consequences ఎదుర్కొంటారు. ముందుగా ఏదైనా కంపెనీ వేల కోట్లు తీసుకొని దానికి ఈఎంఐ తిరిగి కట్టకపోతే గనక సర్టెన్ పీరియడ్ తర్వాత ఆ లోన్ని నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్గా కన్సిడర్ చేస్తుంది బ్యాంక్. ఫినాన్షియల్ ఇయర్ ఎండింగ్లో బ్యాంక్ యొక్క లాభనష్టాల బ్యాలెన్స్ షీట్ ఉంటుంది కదా, దీంట్లో ఈ నాన్ పర్ఫార్మింగ్ అసెట్స్ని చూపించదు. అంటే దాని అర్థము బ్యాంక్ ఆ డబ్బుల్ని వదిలేసుకున్నట్టు కాదు, ఆ లోన్ని రీస్ట్రక్చరింగ్ చేస్తుంది. అంటే లోన్ కట్టడానికి ఇంకా ఎక్కువ టైం ఇవ్వడము, లేదంటే ఇంట్రెస్ట్ తగ్గించడము, లేదంటే ఆ లోన్ మీద వడ్డీ తగ్గించడం లాంటివి చేయొచ్చు. రికవరీ చేసుకోవడం కోసం ఈ ప్రయత్నాలు చేస్తుంది. ఇది కూడా అవ్వట్లేదనుకోండి, దీనికి ఒక లా ఉంటుంది, the Securitisation and Reconstruction of Financial Assets and Enforcement of Security Interest Act two thousand two ప్రకారము బ్యాంక్స్ ఆ కంపెనీస్ అసెట్స్ని సీజ్ చేయడము, లేదంటే సెల్ చేసి అసెట్స్ అంటే ఇక్కడ బిల్డింగ్స్, మెషినరీ, ల్యాండ్స్, షేర్స్ అమ్మి రికవర్ చేసుకోవచ్చు. అట్లా చేయడానికి కూడా కంపెనీ రెస్పాండ్ కాకపోతే గనక అప్పుడు బ్యాంకులు డెట్ రికవరీ ట్రిబ్యునల్ లేదంటే నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్ దగ్గరికి వెళ్తాయి. అప్పుడు ట్రిబ్యునల్ ఆదేశాల ప్రకారము ప్రొసీడింగ్స్ ఉంటాయి. ఆ లోన్ తీసుకొని కట్టకుండా ఉన్నటువంటి ఓనరు ఈ కింద ఇవన్నీ కూడా ఫేస్ చేయొచ్చు. ఒకవేళ ఇన్వెస్టిగేషన్లో ఫ్రాడ్ చేసినట్టు కనుక తేలిందనుకో, అతనికి fugitive economic అఫెండర్ అనే ట్యాగ్ ఇస్తారు. అంటే తెలుగులో ఉద్దేశపూర్వకంగా లోన్స్ని ఎగ్గొట్టిన ఒక ఎగవేతదారు అనే ఒక ట్యాగ్ ఇస్తారు. ఇప్పుడు విజయ్ మాల్యాకి నీరవ్ మోదీకి ఇచ్చినట్టుగా. ఇక సుబ్బరామిరెడ్డి కేసులో లాగా రికవరీ చేసుకోవడానికి కంపెనీ వాల్యూ కూడా అంత చేయకపోతే బ్యాంకులు నష్టపోవాల్సిందే. అట్లానే చాలా కంపెనీలు నష్టం చేసినాయనుకోండి, మరి బ్యాంకు కొలాప్స్ అవ్వకుండా గవర్నమెంట్ బెయిల్అవుట్స్ అవసరం పడతాయి. అంటే ఆ బ్యాంక్కి క్యాపిటల్ క్రెడిట్ ఫామ్లో సపోర్ట్ ఇస్తుంది గవర్నమెంట్. అంటే ఇక్కడ పబ్లిక్ ట్యాక్స్ అంటే మనము ట్యాక్సుల ద్వారా కట్టిన డబ్బుల్నే గవర్నమెంట్ వాళ్ళకి సర్దుతుందన్నమాట. ఈ లార్జ్ కార్పొరేట్ కంపెనీస్కి లీగల్ టీమ్స్ స్ట్రాంగ్గా ఉంటాయి. వీళ్ళు డబ్బుల్ని ఎట్లా ఎగవేయాలి అనేది తెలివిగా అడ్వైజెస్ ఇస్తారు. అదంతా కాంప్లెక్స్ ఫినాన్షియల్ స్ట్రక్చర్స్ అన్నమాట. అప్పుడు ఆ ఫినాన్షియల్ ఫ్రాడ్ని ప్రూవ్ చేయడం కూడా కష్టమవుతుంది. అందుకే ఆ కేసులు ఏళ్ల తరబడి పెండింగ్లో ఉంటూనే ఉంటాయి. వాళ్ళకి స్ట్రాంగ్ లీగల్ టీం ఉంటుంది కాబట్టి ఏళ్ల తరబడి డబ్బులు ఖర్చు పెట్టి కోర్టుల్లో ఫైట్ చేస్తూనే ఉంటారు లాలో ఉన్న లూప్ హోల్స్తో. కానీ సామాన్యులమైన మనకి అదంతా సాధ్యం కాదు. మనము ఎంతో అవసరం ఉండి తీసుకున్న చిన్న లోన్ కూడా ఖచ్చితంగా మనం కట్టి తీరాల్సిందే, మనకి వేరే దారి లేదు. సో ఇది నా ఎక్స్ప్లెనేషన్. కనుక మీకు నచ్చితే కనుక ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే కనుక నేను తప్పకుండా రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. అట్లాగే detail edition Telugu social media పేజెస్ని కూడా ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో అక్కడ నేను డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ని అందుబాటులో ఉంచుతున్నాను. ఇంకా మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి Detail edition telugu ఛానల్ని. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, చాలా ఇంట్రెస్టింగ్ కంటెంట్ అందుబాటులో ఉంది. ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. నమస్తే. Thank you for watching.